నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. చాలా మంది ఒక డౌట్ ఉంది చాలా మందికి, అదేమిటంటే royyalu thinavachha లేదా, royyalu halal హరామా అనేది ఒక డౌట్ ఉంది. అయితే మిత్రులారా చూడండి, royyalu thinavachha లేదా అనేది అది చేపల యొక్క రకమా కాదా అనే దాన్ని బట్టి ఉంది. ఆ royyalu చేపల యొక్క రకం అయితే ఆ royyalu తినవచ్చు, ఒకవేళ చేపల యొక్క రకం అది కాకపోతే అది తినకూడదు. అయితే మిత్రులారా చూడండి, కొందరు ఉలమాలు అంటున్నారు ఈ royyalu అనేది వాళ్ళ రీసెర్చ్ పరంగా అది చేపల యొక్క రకమే అని కొందరు ఉలమాలు అంటున్నారు. మరియు కొందరు ఉలమాలు అది చేపల యొక్క రకం కాదు, అది ఒక కీటకం అని చెప్తున్నారు. మరి వాళ్ళ యొక్క రీసెర్చ్ పరంగా వాళ్ళు చెప్తున్నారు. అయితే మనం ఏం చేయాలి అంటే ఆ royyalu అనేది ఒకవేళ మీకు తినాలనిపిస్తే తినవచ్చు, ఒకవేళ మీకు తినకూడదు అనిపిస్తే మీరు తినకున్నా పర్వాలేదు. అది తింటే ఏం పాపం తగలదు, తినకున్నా ఏం కాదు. అయితే ఆ యొక్క రీసెర్చ్ పరంగా ఉంది. మీకు కూడా ఒకవేళ royyalu చేపల యొక్క రకమే అని మీ యొక్క రీసెర్చ్ పరంగా మీరు చూసినట్లయితే అది తినవచ్చు, ఏం తప్పు లేదు. మిత్రులారా, మీకు ఈ డౌట్ క్లారిఫై అయింది అని అనుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.